హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు కన్యా రాశి వాళ్ళకి September మంత్లో ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. కన్యా రాశి వాళ్ళు ఒక ఎర్త్ ఎనర్జీ అనమాట. వీళ్ళు ఎలాగంటే పర్ఫెక్ట్గా ఉండాలి, అన్ని పనులు కరెక్ట్గా జరగాలి అనుకుంటూ ఉంటారు. దానికోసం టైం కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ కన్యా రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ ఇంట్లో పరిస్థితులు, brother and sister, mother place, day to day life, lover or kids, day to day life, life partner, mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. ఓకే, కన్యా రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది. మీరు చాలా గెట్ టుగెదర్స్లో పార్టిసిపేట్ చేస్తారు, శుభకార్యాల్లో కలుసుకుంటారు అండ్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. హెల్త్ చాలా బాగుంది. ఇంట్లో పరిస్థితులు ఏదో మానసిక ఆందోళన అనేది ఏదో ఒక ఫాగీ సిచ్యువేషన్ ఉంటుంది. మీ మనసులో ఉండే విషయాలు బయటకు చెప్పరు, కొన్ని మీ మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు. ఏదో ఒక ఒంటరిగా ఉండి హీల్ అవుతూ ఉంటారు. అండ్ ఒంటరిగా ఉండి హీల్ అవుతూ ఉంటారు, నమ్మకాన్ని వదిలిపెట్టరు. మీ మదర్ లైఫ్లో ఏదో ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. And me lover are kids వచ్చి మీ సోల్మేట్స్ అనమాట. సేమ్ సోల్లో నుంచి పుట్టిన వాళ్ళు, అంటే ఒకే స్టార్ నుంచి పుట్టిన వాళ్ళు ఉంటారు మీరందరూ. అండ్ సోల్మేట్ కనెక్షన్ అనమాట, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంటుంది. మీ లవర్తో కానీ మీ కిడ్స్తో కానీ మీకు పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది ఉంది. సోల్మేట్స్ మీరు, ఎమోషనల్గా అటాచ్మెంట్ ఉంటుంది మీకు. అండ్ డే టు డే లైఫ్లో న్యాయంగా మీకు రావాల్సింది దొరుకుతుంది. మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం మీకు లభిస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. తనకి ఎమోషనల్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ గురించే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మీ మదర్ ఇన్ లా తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. తనకి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. తను ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. చాలా ఓర్పుతో ఉన్నారు. అండ్ మీ ఫాదర్ వచ్చి తన ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో వర్క్ ప్లేస్లో మీకు ఇష్టమైన వర్క్ మీకు రావచ్చు, ఇష్టమైన జాబ్ మీరు చేయొచ్చు. లేదా వర్క్ ప్లేస్లో ఎవరితో అన్నా మీరు లవ్ అఫైర్లు, లవ్లో పడేదానికి ఛాన్స్ ఉంది ఈ మంత్లో. ఓకే, మీకు వచ్చే లాభాలు, మీకు లాభాలు వస్తాయి. అంటే ఎవరికి తెలియని మార్గాల నుంచి లాభాలు వస్తుంటాయి. కానీ మీరు అవన్నీ రహస్యంగా పెట్టేస్తారు, బయటకు చెప్పరు.
అండ్ దాన్ని మీరు చాలా ఆచితూచి ఖర్చు చేస్తారు. కన్యా రాశి వాళ్ళు హెల్త్ చాలా బాగుంది. ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ వచ్చి పెద్దగా నెగిటివ్ కార్డ్స్ ఏం రాలేదు, అన్నీ ఒక పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. కానీ ఇంట్లోకి వచ్చి కొంచెం గ్లూమీ సిచ్యువేషన్ ఉంటుంది, కొంచెం ఏదో ఒక విషయంగా మానసిక ఆందోళన అయితే ఉంటుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు కొంచెం దూరంగా ఉంటారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు. అది రెండే, మిగతా అంతా కొంచెం పాజిటివ్ కార్డ్సే వచ్చేసాయి మీకు. కన్యా రాశి వాళ్ళకి బాగానే ఉంది. ఇప్పుడు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూస్తాం. ఫస్ట్ టెన్ డేస్ కన్యా రాశి విర్గో పీపుల్కి September మంత్లో first ten days justice card వచ్చింది. Second ten days the devil card and third ten days the fool card వచ్చింది. ఓకే, ఇప్పుడు మైనర్ అకానాలో చూస్తాం ఏం జరుగుతుందో. మైనర్ అకానా నేను ఇవి తిరగ పిచ్చి పెడుతుంటా. ఫస్ట్ టెన్ డేస్లో జస్టిస్ కార్డ్ వచ్చింది. మీరు అంటే కర్మ అనమాట. మీరు పాస్ట్ లైఫ్లో ఏదన్నా మంచి కర్మ చేస్తుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది, బ్యాడ్ కర్మ చేస్తుంటే బ్యాడ్ రిజల్ట్ వస్తుంది. జస్టిస్ కార్డ్ రాగానే మనం ఇది మంచిదే అని చెప్పేదానికి లేదు, మీరు చేసిన కర్మ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు మంచి వాళ్ళైతే మీకు మంచి జరుగుతుంది. మీరు ఏదన్నా మీకు తెలుసో తెలియకో బ్యాడ్ కర్మ చేస్తుంటే మీకు బ్యాడ్ జరిగేదానికి అవకాశం ఉంది. అండ్ మీరు బాగా ఎఫర్ట్స్ పెడతారు, మీ లైఫ్లో ఏమి జరిగినా దానికి ఒక కారణం ఉంది అనుకుంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ రిలేషన్షిప్లో ఒక న్యాయం అంటూ జరుగుతుంది, ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో మీరుంటారు. మీరు డైవర్స్ కోర్టుకు వెళ్ళి ఉంటే మీకు ఫేవర్గా తీర్పు అనేది జరుగుతుంది. ఫస్ట్ టెన్ డేస్లో ఏం జరుగుతుందంటే మీరు మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు. మీ ఫ్యామిలీ బిజినెస్ ఉండే దాంట్లో బాగా లాభాలు వస్తాయి. అండ్ మీకు ప్రాపర్టీ ఏదన్నా వచ్చేదానికి ఛాన్స్ ఉంది. And ancestors property and wealth, హ్యా ఫ్యామిలీ సెక్యూరిటీ ఫీల్ అవుతారు మీరు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు మీకు మీ పార్ట్నర్. అండ్ మీరు ఒక జాయింట్ ఫ్యామిలీలో ఉండొచ్చు, స్టెబిలిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తుంటాయి, వాటిలో మీరు సక్సెస్ సాధిస్తారు. మీ ఫ్యామిలీ మీకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది, హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టెన్ డేస్లో లాస్ట్లో ఏం జరుగుతుందంటే ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది.
ఏదో ఒక విషయంగా డిసప్పాయింట్మెంట్ ఉంటారు, కొంచెం సాడ్ ఫీల్ అవుతారు. అండ్ అందరితో డిస్కనెక్ట్గా ఉంటారు. ఏదో అనుకుంటా ఊహించుకొని బాధపడతా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉంటారు. పాస్ట్ గురించి అనుకుంటా ఉంటారు. మనీ ఫ్లో కూడా కొంచెం ఫైనాన్షియల్ లాస్ అవుతుంది. పాస్ట్లో జరిగిన వాటి గురించి తలుచుకుంటూ ఉంటారు. ఎప్పుడు మనం సంతోషంగా ఉంటే మన చుట్టూ ఉండేవాళ్ళు చూసి ఓర్చుకోలేరనమాట. అప్పుడు కొంచెం కొంతమంది మనల్ని చూసి అసూయపడతారు. ఇప్పుడు మీరు ఇక్కడ సంతోషంగా ఉన్నారు కదా, మిమ్మల్ని చూసి ఎవరు అసూయపడతా ఉన్నారు. నెక్స్ట్ ఫైవ్ డేస్లో మీరు కొంచెం సాడ్ ఫీల్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలంటే ఒక రాక్ సాల్ట్ తీసుకొని మీకు మీకు మీరే దిష్టి తీసేసుకొని సింకులు వేసేసి చేతులు కడుక్కొని, చేతులు కాళ్ళు కడుక్కునేసేయండి. అలా చేయడం వల్ల మీకు దిష్టి పోతుంది. ఆ దిష్టి పడితేనే ఇలాగా ఒక మంచి మూమెంట్ తర్వాత బ్యాడ్ మూమెంట్ అనేది జరుగుతుంది. అందుకే మీరు ఎప్పుడూ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. మీ ఆరా క్లీన్గా పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఫైవ్ డేస్లో సెకండ్ ఫైవ్ డేస్లో ఏం జరుగుతుందంటే మిమ్మల్ని ఎవరో ఒక టాక్సిక్ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అబ్సెషన్ అబ్సెషన్గా ఉన్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ మీద డిపెండ్ అయిపోయినారు, అడిక్షన్ అయిపోయినారు. ఎవరో ఒక టాక్సిక్ పర్సన్ కంట్రోల్లో మీరు ఉంటారు. మేబీ వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా మీ హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదా మీ ఫ్రెండ్, ఎవరో సమ్ టాక్సిక్ పర్సన్ చేతిలో మీరు ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో జస్ట్ ఫీలింగ్ యాంగర్ ఇష్యూస్ ఉంటాయి, కానీ ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది. సెల్ఫిష్గా ఉంటారు. ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో మీకు రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళతో మీరుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత గ్రోత్ ఉండదు. ఫైనాన్షియల్ లాస్ అయిపోయే పోతుంది, స్ట్రక్ అయిపోతారు. మీ చుట్టూ ఉండే వాళ్ళని నమ్మొద్దు. హెల్త్ వచ్చి అంతగా బాగుండదు. ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉండేదానికి అవకాశం ఉంది. సెకండ్ టెన్ డేస్ ఫైవ్ డేస్లో నైన్ ఆఫ్ పెంటికల్స్, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీకు అబండెన్స్గా మనీ వస్తుంది, లగ్జరీగా ఉంటారు, మీరు కష్టపడిన దానికి ఫలితం వస్తుంది, సక్సెస్ సాధిస్తారు, అచీవ్మెంట్స్ ఉంటాయి, ఇండిపెండెంట్గా ఉంటారు, మెటీరియల్ థింగ్స్ అంతా బాగా కొంటారనమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీకు మీ కంఫర్ట్స్ని మీరు పెంచుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ఉంటారు, సక్సెస్ సాధిస్తారు, ఒక రాయల్ లేడీ లాగా ఉంటారు మీరు. అండ్ హెల్త్ విషయంగా చాలా బాగుంటుంది. And second ten days next five డేస్లో మీ లైఫ్లో ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ రాబోతున్నారు. ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ మీకు ప్రపోజ్ చేయొచ్చు. మీరు ఒక కలలు కంటా ఉంటారు, ఒక డ్రీమర్ లాగా ఉంటారు. కొంచెం మీ ఇన్నర్ చైల్డ్ వచ్చి కలలు కంటా ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు చాలా అటాచ్మెంట్తో, అట్రాక్షన్తో ఎవరో ఒక పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. కానీ వాళ్ళ మీద మీరు ఎమోషనల్గా డిపెండ్ కావద్దు. ఇలాంటి ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్ ఏం చేస్తారు, పది మందికి ప్రపోజ్ చేస్తారు, కానీ దేంట్లో స్టాండ్ తీసుకోరు, మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు. వేరే వేరే వాళ్ళని వెతుక్కుంటా వెళ్తుంటారు, కానీ ఎవరికి కమిట్మెంట్ ఇవ్వరు. అలాంటి ఒక ఇన్నోసెంట్ ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు వీళ్ళ మీద ఎమోషనల్గా డిపెండ్ కాకుండా ఉండడమే మంచిది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీకు ఒక ఆఫర్ వస్తుంది, కానీ మీరు ప్లాన్ చేసి వర్క్ చేయాలి. సాటిస్ఫాక్షన్ పొందుతారనమాట దీంట్లో, ఈ వర్క్లో. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది.
అండ్ థర్డ్ టెన్ డేస్లో ఏం జరుగుతుందంటే, అండ్ మీరు వచ్చి రిస్క్ తీసుకోవాలనుకుంటారు. ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకోవాలనుకుంటారు. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. అడ్వెంచర్ చేయాలనుకుంటా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం కేర్లెస్ పర్సన్ అయి ఉండొచ్చు, ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ ఉంటారు. మీరు మీకు ఇష్టమైన పనులు చేయడంలో బిజీ అయిపోవాలి. మీ పార్ట్నర్ మీద డిపెండ్ కాకూడదు. ఎందుకంటే పార్ట్నర్ మీద మనం డిపెండ్ అయ్యామంటే ప్రతిదానికి వాళ్ళని ఎదురు చూస్తూ ఉండేమంటే మన జీవితంలో సంతోషమే ఉండదన్నమాట. అందుకని మనకి ఇష్టమైన పనులు మనమే చేసుకునేటట్లుగా ఉండాలి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది. కానీ కొంచెం రిస్క్ తీసుకుంటారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మెచ్యూర్డ్ పర్సన్స్ అడ్వైస్ తీసుకోండి. హెల్త్ వచ్చి బాగుంటుంది, కానీ కేర్లెస్గా ఉండద్దు హెల్త్ బాగుందని చెప్పి. And third ten days next first five డేస్లో ఏం జరుగుతుంది? మీకు ఎవరో నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఎవరో నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. ఏదో ఒకటి ఎండ్ కాబోతా ఉంది మీ లైఫ్లో. లవ్ అండ్ రిలేషన్షిప్ సపరేషన్ వస్తుంది, బ్రేకప్ వస్తుంది, స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఎవరో మీకు నమ్మక ద్రోహం చేస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత గ్రోత్ ఉండదు. ఫైనాన్షియల్ లాస్ వస్తుంది. బ్యాక్ బీటింగ్ చేస్తున్నారు. Don't trust anyone. మీ చుట్టూ ఉండే వాళ్ళని నమ్మొద్దు. బ్యాక్ పెయిన్ వస్తుంది మీకు. సెప్టెంబర్ థర్డ్ టెన్ డేస్లో ఇది జరుగుతుంది. తర్వాత మీకు ఇష్టం లేని వాళ్ళని మీ లైఫ్లో నుంచి కట్ ఆఫ్ చేసేస్తారు మీరు. మీతో హానెస్ట్గా ఎవరు ఉంటారో వాళ్ళతోనే ఉంటారు. మీరు ఇండిపెండెంట్గా ఉంటారు, ప్రిన్సిపల్డ్గా ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా క్లియర్ కమ్యూనికేషన్ వస్తుంది. మీరు మీ మీద ఫోకస్ చేస్తుంటారు. ఎవరో ఒక ఫీమేల్ డామినేషన్ ఉంటుంది మీ లైఫ్లో, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఒక బాసీ లేడీ మీకు హెల్ప్ చేసేదానికి వస్తారు. మీరు మీ పాస్ట్ మిక్స్ మిస్టేక్స్ నుంచి నేర్చుకుంటారు. మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. హెల్త్ బాగుంది. ఇది కన్యా రాశి వాళ్ళకి థర్డ్ టెన్ డేస్లో అంతా బాగలేదు. టూ వీక్స్ బాగుంది. లాస్ట్ వీక్ కొంచెం ఏదో ఎవరో నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు మీకు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉంది అండ్ ఏంజల్స్ మెసేజ్ ఏంటో చూద్దాం. కన్యా రాశి వాళ్ళకి సెప్టెంబర్ మంత్లో ఎలాంటి ఎనర్జీ ఉంది? మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఏదో ఒక యాంగ్జైటీ అనేది మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. Angels message for Virgo people. Angels message: trust universe నమ్మండి, టేక్ యాక్షన్. మీ చుట్టూ ఉండే వాళ్ళ హెల్ప్ అడిగి తీసుకోండి. యూనివర్స్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి. అండ్ యూనివర్స్ నమ్మండి, యాక్షన్ తీసుకోండి. మీకు ask for help from others, మీకు నమ్మకంగా ఉండే వాళ్ళ హెల్ప్ అడిగి తీసుకోండి అని యూనివర్స్ చెప్తా ఉంది. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.